హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్న అన్న పేరు వచ్చేసి సుబ్రహ్మణ్యం. ఈ అన్నగారు వచ్చేసి మాకు పిఠాపురం నుంచి పాదగయ దర్శనం తర్వాత మా మిత్రుడు పిఠాపురం నాగు గారు పంపించిన వారి తమ్ముడును గు- తమ్ముడు గారు మాకు పిఠాపురంలోని గుళ్ళతో పాటు చిన్న తిరుపతి టోటల్గా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ ఈ సమయం వరకు ఇక్కడ ఉన్న చాగంటి కోటేశ్వరరావు గారి గోశాల kakinadaలో అక్కడి వరకు చూపించిన ఈ మిత్రునికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా.
Thanks sir.
అలాగే kakinada బీచ్ కూడా చూపించాడు. ఆ తర్వాత kakinadaలో లోకల్లో గుళ్ళు కూడా చూపించాడు. మాకు తెలియని ప్రతి ఒక్క విషయాన్ని దగ్గరుండి చూపించిన అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూడండి, నా మొహం నల్లగా అయిపోయింది. ఉదయం నుంచి తిప్పి తిప్పి నల్లగా చేశాడు. ఓకే.